Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి linen cotton super net saris, మామూలు డైలీ వేర్ శారీస్ అనమాట. ఈ డైలీ వేర్ శారీస్ అన్ని త్రీ ఫిఫ్టీ ఎంఎల్ శారీస్ అన్ని ఆఫర్లో పెడుతున్నామండి. ఇది చూడండి, పైన కింద కూడా గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, ఎల్లో పింక్ ఇచ్చాడండి. చాలా బాగుంది sari. Only one double nine అండి. ఎవరైనా ఫైవ్ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. కానీ సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఉంటుందండి. అందుకని మీరు టూ are three saris తీసుకోవచ్చు. ఇవే కాదు, మా ప్రీవియస్ వీడియోలు అన్ని three fifty four fifty saris అన్ని వన్ డబల్ నైన్ పెట్టామండి. అందులో ఏమన్నా కావాలో అవి కూడా కలిపి సెలెక్ట్ చేసుకుంటే మీకే షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇది మొన్న వీడియోలో కూడా పెట్టానండి, ఇది మళ్ళీ వచ్చింది. ఇవన్నీ వన్ డబల్ నైన్ అండి. ఇది అయితే సూపర్ నెట్ అండి. శారీ బాగుంటుందండి, శారీ బాగుంటుంది. అసలు ఎన్ని పీసెస్ ఉన్నా అయిపోతున్నాయి ఇవి. నెక్స్ట్ అండి, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. డైలీ వేర్ బాగానే ఉంటాయండి, పెట్టుబడి పెడితే కూడా బాగానే ఉంటాయి. అంటే ఎక్కడన్నా వస్తే మిస్ప్రింట్ రావచ్చు. ఇది చూడండి, ఇది కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది. అన్ని శారీస్కి అయితే రావండి, అన్నీ ఫ్రెష్ ఐటమే. ఓన్లీ వన్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇది వచ్చి సూపర్ నెట్ అండి, సూపర్ నెట్ క్వాలిటీ. ఇప్పుడు చూపించాకండి యాష్ కలరు, అందులో ఆనియన్ పింక్ టైపు. ఇవి బాగుంటాయండి శారీస్. ఇవన్నీ వన్ డబల్ నైన్ అండి. ఇది చూడండి, ఎల్లో అండి. ఎల్లో మీద సన్ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కింద డిజైన్ వచ్చిందండి, పైన ఇలా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ పార్ట్, సారీ ఇది పళ్ళు అండి.
అది పళ్ళు.
ఇదే బ్లౌజ్ అండి, ఇది పళ్ళు.
హ్మ్.
బాగుందండి sari. Only one double nine అండి. నెక్స్ట్ ఇది డోలా సిల్క్ శారీ అండి. జిగ్జాగ్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. ఇది కూడా వన్ డబల్ నైన్ అండి. ప్యారెట్ డిజైన్ అండి. ఇది సూపర్ నెట్ అండి. ఇవన్నీ సూపర్ నెట్ శారీస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. మీరు minimum two or three saris తీసుకుంటే మీకు షిప్పింగ్ అయితే కలిసి వస్తుంది. ఎల్లోకి రెడ్ అండి. ఇది చూడండి, ఇదైతే చాలా కాస్ట్ ఉంటుందండి. జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చిందండి, సాటిన్ బార్డర్ వచ్చింది టూ సైడ్స్ కూడా.
ఇది బాందిని డిజైన్ పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా బాందిని డిజైన్ ఇచ్చాడండి. ఇది కొద్దిగా ఇక్కడ పోగులు వేసిందండి, అందుకే తక్కువగా వచ్చిందండి. మెహందీ గ్రీన్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు రాలేదండి దీనికి. పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం బాగుందండి. శారీ బాగుంది. బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ డిజైన్ ఇచ్చాడండి. పళ్ళుకి టజల్స్ ఇచ్చాడు. చూడండి, శారీ బాగుంది. చాలా క్వాలిటీ అయితే స్మూత్గా ఉందండి. రెడ్ అండి. రెడ్కి పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. కింద సారీ ఎల్లోకి రెడ్ డిజైన్ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ఇది కూడా లెనిన్ కాటన్ అండి. ఇది సూపర్ నెట్ అండి. టెంపుల్ బార్డర్ ఇచ్చాడు. ఈ శారీ అయితే మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి. స్కై బ్లూను రాయల్ బ్లూ కాంబినేషన్లో వచ్చిందండి. వన్ డబల్ నైన్ అండి. పింక్ అండి, బ్లూ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి వన్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.